Hello everyone, welcome back to my channel. ఈరోజు చూపించే రెసిపీ దొండకాయ ఉల్లికారం. చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు దొండకాయ ఫ్రై పులుసు కాకుండా ఇలా దొండకాయ ఉల్లికారాన్ని చేయండి. ఎప్పుడు ఇలానే చేస్తారు, అంత బాగుంటుంది. ముందుగా పావు కేజీ దొండకాయలు తీసుకొని ముందు ఉన్న వెనక ఉన్న ఎడ్జెస్ని కట్ చేసుకొని శుభ్రంగా 2-3 సార్లు వాష్ చేసుకొని మనం గుత్తొంకాయ చేస్తాం కదా, అలా అయినా చేయొచ్చు. సో తొందరగా వేగవు కాబట్టి ఇలా 4 పక్షాలుగా కట్ చేసి పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని పావు టీ స్పూన్ మెంతులు, 1 టీ స్పూను ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకొని 7-8 ఎండుమిర్చి కారాన్ని చూసి వేసుకొని 7-8 ఎండుమిర్చి మీడియం సైజులో ఉన్న పెద్ద సైజులో ఉన్న ఒక ఆనియన్ని ఇలా కట్ చేసి వేసుకొని ఇవి వేగటానికి ఆనియన్స్ త్వరగా వేగటానికి కొద్దిగా ఉప్పు వేసుకొని ఇవి ఇలా బాగా మగ్గించుకుందాము. లో ఫ్లేమ్లో పెట్టి చేసుకొని. సో ఇలా మగ్గించిన వీటిని ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకొని ఇప్పుడు అదే ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కల్ని వేసుకొని ఇవి త్వరగా ఫ్రై అవ్వటం కోసం 1 టీ స్పూన్ పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకొని తర్వాత చూసి అడ్జస్ట్ చేసుకోవచ్చు. వేసుకొని వీటన్నిటిని కూడా ఇలా బాగా కలుపుకొని 2-3 నిమిషాలు బాగా కలుపుకుందాం మీడియం ఫ్లేమ్లో ఉంచి. ఇవి మగ్గేదాకా కూడా మూత పెట్టుకొని మధ్య మధ్యలో మూత తీసి వీటిని కలుపుకుందాం. చూడండి, మూత పెట్టడం వల్ల ఆవిరి ఎక్కడికి పోకుండా అక్కడే ఉంటుంది కాబట్టి త్వరగా మగ్గిపోతాయి. మనం ముక్క మగ్గితేనే ఈ రెసిపీ బాగుంటుంది, లేకపోతే బాగోదు. ఇదంతా కలుపుకొని మూత పెట్టి మరొకసారి కలుపుకొని ఇప్పుడు మనం ముందుగా వేయించుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ మిక్సీ పట్టుకుందాం. ఒక చుక్క వాటర్ కూడా వేయకుండా మిక్సీ పట్టుకోవాలండి. సో చూడండి, మనకి దొండకాయలు ఇలా పూర్తిగా మగ్గిపోయినాయి కదా. సో ఇలా మగ్గిపోయిన వాటిలోకి మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఉల్లిపాయ పేస్ట్ని వేసుకొని ఇదంతా కూడా బాగా కలిపేసుకుందాము. సో ఇదంతా కూడా ఒక 5 నిమిషాలు ఇలా వేగినాక రెసిపీ చాలా బాగుంటుంది. ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని మొత్తానికి ఉల్లికారం పట్టేలాగా చూసుకొని ఇప్పుడు మనము ఇందులోకి ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకొని, నాకైతే కొంచెం తగ్గిపోయిందండి, అందుకని కొద్దిగా ఉప్పుని చల్లేసుకొని ఇదంతా కలిపేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే దొండకాయ ఉల్లికారం రెడీ అయిపోయింది. మీ దగ్గర ఉంటే కొత్తిమీరతో గార్నిష్ చేసుకుని వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్.